జై శ్రీరామ్. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. అత్యంత మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము శని సింగణాపూర్. ఇరవై ఆరవ తేదీ శని త్రయోదశి రోజు చక్కగా మనం ఆ శనైశ్చర స్వామికి తైలాభిషేకం, శనికి తైలాభిషేకం చేయబోతున్నాము. మీరందరూ కూడా మీ మనస్సుల్ని శని భగవానుడి మీద లగ్నం చేసి ఉంచండి. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యన్నేచ్ఛంతి మానవాః నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః అనే ఒక అద్భుతమైనటువంటి శ్లోకం. ఇది అందరికీ రావలసినటువంటి శ్లోకం. పుణ్య ఫలితం కావాలి అని అందరూ అనుకుంటారు, కానీ పుణ్యకార్యాలు చేయరు, చేయడానికి మనస్సు రాదు. నపాప ఫలమిచ్చంతి, పాప ఫలితం మాకొద్దు బాబోయ్ అని అంటారు, కానీ ప్రయత్నపూర్వకంగా పాపాలు చేస్తారు అని అంటారు. మనము ప్రయత్నపూర్వకంగా పుణ్యకార్యాలు చేద్దాం, పుణ్య ఫలితాలను పొందుదాం. పుణ్య ఫలితం అక్షయ ఫలితాలని పొందాలి. మామూలుగా ఏదో పుణ్య ఫలితం అంటే ఏదో చిన్న చిన్న ఫలితాలు కాదు, అక్షయ పుణ్య ఫలితాలు పొందాలి అంటే ఇటువంటి స్వయంభూ దేవతల దగ్గరికి వెళ్ళాలి. శ్రమైనా వెళ్ళి విశేషమైన పర్వదినాలలో జాగ్రత్తగా పూజలు చేయాలి. ఎలా? త్రికరణ శుద్ధిగా, మనస్సు వాక్కు కర్మ. మనస్సు లగ్నం కావాలంటే మనము శని సింగణాపూర్ గురించి మరియు త్రయంబకేశ్వర్ గురించి జాగ్రత్తగా తెలుసుకోవాలి. కేవలం ఇంకా మనకి మూడు రోజులు మాత్రమే ఉంది. ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి మొత్తం పూజాధికాలన్నీ కూడా పూర్తి చేసుకొని శని సింగణాపూర్కి బయలుదేరడం జరుగుతుంది. ఇరవై ఐదవ తేదీ రాత్రి వరకు శని సింగణాపూర్కి చేరుకొని ఇరవై ఆరో తేదీ వీలైనంత వరకు బ్రాహ్మీ ముహూర్తంలోనే శనికి తైలాభిషేకం భక్తుల గోత్రనామాలతో చేసి సాయంత్రం ప్రదోష సమయంలో భక్తుల గోత్రనామాలు త్రయంబకేశ్వర స్వామివారి ఆలయంలో చదివి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి కూడా అభిషేకం చేయాలి అని అనుకుంటున్నాను. కానీ చూడాలి పరమేశ్వరుడి దయ. ఒకవేళ సాయంత్రం కుదరకపోతే ఆదివారం రోజు ఉదయం ఇరవై ఏడవ తేదీ చక్కగా త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇక మనందరి మనస్సులు కూడా శని భగవానుడి మీద లగ్నం అవటం కోసం ఈరోజు మనం అసలు శనైశ్వర స్వామి వారి ఆవిర్భావం ఎలా జరిగింది, అక్కడి విశేషాలేమిటి, శని సింగణాపూర్ విశేషాలేమిటి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మహారాష్ట్రలో ఉంది ఈ యొక్క శని సింగణాపూర్. అందరికీ తెలిసినటువంటి విషయమే. భారతదేశంలోనే అత్యంత విశేషమైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటిది ఈ శని సింగణాపూర్ మరియు శనైశ్వర స్వామివారు. ఇక శని భగవానుడు సూర్యుడికి ఛాయాదేవికి జన్మించాడు. అందుకే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం. రవిపుత్రం అంటే సూర్యుడు, యమాగ్రజం యముడికి అన్నయ్య. యవాగ్రజం ఛాయామార్తాండ సంభూతం, తల్లి ఛాయాదేవి. కాబట్టి సూర్యుడికి ఛాయాదేవికి జన్మించిన ఆ స్వామివారు శనైశ్చర స్వామివారు. తొమ్మిది గ్రహాలలో ఏ గ్రహానికి కూడా ఈశ్వర శబ్దం లేదు. ఈ యొక్క శనికి మాత్రమే శనీశ్వర స్వామి, శనైశ్చర స్వామి, శని భగవానుడు మొదలైన శని గ్రహం మొదలైనటువంటి పేర్లు ఉన్నాయి. మొత్తం తొమ్మిది గ్రహాలు: సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు. కాబట్టి మనకు శనైశ్వర స్వామి వారు కూడా ఈ తొమ్మిది గ్రహాలలో ఒక గ్రహం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇక ఆ శని సింగణాపూర్లో ఆశ్చర్యం, తలుపులు ఉండవు. ఏ ఇళ్లకు కూడా తలుపులుండవు, షాపులకు తలుపులుండవు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే బ్యాంకులకు కూడా తలుపులుండవు. అదే ఆశ్చర్యం. ఎందుకోసం అంటే అసలు స్వామివారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుంటే దాంట్లో మనకు తెలిసిపోతుంది. స్వామివారే చెప్తారు, నాకు నన్ను ఒక ఆలయంలో బంధించకండి, ఆలయం కట్టి అంటే పైన ఆచ్ఛాదన వేయకండి, మొత్తం గోడలు కట్టకండి, నేను మొత్తం కూడా ఈ యొక్క సమస్త ఊరిని మరియు ప్రపంచాన్ని కూడా రక్షిస్తూ ఉంటాను, చూడాలి నేను, చూస్తూ రక్షిస్తూ ఉంటాను నేను అని చెప్పి స్వామివారే చెప్పారనమాట. అసలు స్వామివారు ఎలా ఆవిర్భవించారంటే, మహారాష్ట్రలో ఒకసారి పెద్ద వర్షం వరద వచ్చింది. అప్పుడు ఒక పెద్ద నల్ల రాయి కొట్టుకొచ్చింది. ఆ రాయిని ఒక అతను చూసి, అంటే అక్కడ ఈ యొక్క గొర్రెల కాపరి చూసి ఒక పుల్లతో ఆ రాయిని కదిలించాడట. కదిలించేటప్పుడు అప్పుడు ఆ రాయి నుండి రక్తం వచ్చిందట. అయ్యి బాబోయ్ అని చూసి భయపడి పారిపోయాడు అతను. అదే రోజు రాత్రి ఆ ఊరు మహారాజు కలలో శని భగవానుడు కనిపించి, ఆ ఆ రాయి రూపంలో ఉన్నది నేనే, నన్ను ఊరి మధ్యలో ప్రతిష్ఠించండి, నేను అందరినీ రక్షిస్తూ ఉంటాను అని కలలో సాక్షాత్కరించి చెప్పాడట. తరువాత రోజు ఆ నల్లని రాయిని శని భగవానుణ్ణి ఊరి మధ్యలో ప్రతిష్ఠించి చక్కగా తైలాభిషేకం మొదలైన వాటితో పూజ చేశారట. నన్ను ప్రతిష్ఠించండి, కానీ ఆచ్ఛాదన ఉండకూడదు, అంటే పైన ఎటువంటి ఆచ్ఛాదన ఉండకూడదు. అలానే వీరభద్ర స్వామివారు శ్రీశైల మహాక్షేత్రంలో ఇక్కడ బయలు వీరభద్ర స్వామివారు అంటారు. శ్రీశైల క్షేత్రానికి క్షేత్రపాలకుడు బయలు వీరభద్ర స్వామివారు. ఆ స్వామికి కూడా పైన ఆచ్ఛాదన ఉండదు, ఎన్నిసార్లు నిర్మించినా కూడా అది ఆ ఉండలేదుట.
అదేవిధంగా శని సింగణాపూర్లో కూడా ఆచ్ఛాదన ఎన్నిసార్లు నిర్మించినా కూడా ఉండలేదుట. నేను అందరినీ చూస్తూ రక్షించాలి అని చెబు చెప్పాడట ఆ శని భగవానుడు. కాబట్టి ఆ శనైశ్చర స్వామిని ప్రతిష్ఠించారు. మీకు నేను ఆ ఫోటో కూడా మీకు పంపించాను ఎలా ఉంటారని. అందరూ మీరందరూ ఈ పాటికి స్వామిని దర్శించే ఉంటారు. ఒకవేళ దర్శించకపోతే తప్పగా దర్శించే ప్రయత్నం చేయండి. అందుకే శని సింగణాపూర్లో స్వామి మీద ఎటువంటి ఆచ్ఛాదన ఉండదు. ఇక శని దోషాలు, మనకు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని మొదలైన శని దోషాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, సహజంగా వస్తాయి. వంద సంవత్సరాల ఆయుర్దాయంలో తప్పకుండా ప్రతి మనిషికి వస్తాయి. కాబట్టి ఆ వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటామో అందరికీ తెలుసు. సాడే సాత్ శని అంటారు. కాబట్టి ఆ శని దోషం ప్రభావం తగ్గాలి అంటే మనము శనైశ్వర స్వామిని సేవించాలి. జాగ్రత్తగా ఒకసారి దర్శించి నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనె తీసుకెళ్ళాలి. నేను గానుగతో చేసినటువంటి ఒరిజినల్ నువ్వుల నూనె పూజ నిమిత్తం తీసుకెళ్తున్నా శనైశ్వర స్వామికి. హరిద్వార్ గంగాజలం మరియు ప్రయాగ గంగాజలం తీసుకెళ్తున్నా శని భగవానుడికి అభిషేకం చేయడం కోసం. అలాగే త్ర్యంబకేశ్వర స్వామికి హరిద్వార్ గంగాజలం, ప్రయాగ కుంభమేళా జలం తీసుకొని వెళుతున్నా. ఈ విధంగా స్వామికి తైలాభిషేకం అత్యంత భక్తితో చేయటం జరుగుతోంది. ఈ యొక్క శని దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే చక్కగా ఈ యొక్క పూజ మీ గోత్రనామాలతో శనికి తైలాభిషేకం చేయించుకోండి. ఈ విధంగా స్వామివారు ఆవిర్భవించారు మహారాష్ట్రలో. ఆవాహన చేసి పూజించారు స్వామిని. స్వామివారు ఆ నల్లరాయిలో ప్రకాశిస్తూ ఉన్నారు. కాబట్టి శని దోషాలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ చేయించుకోండి. ఈ పూజ చాలా విశేషమైంది. ఈశ్వరానుగ్రహంతో చేయటం జరుగుతోంది. ఈ ఇది ఐదోసారి. ఆ సుమారు ఒక రెండు సంవత్సరాల క్రితం ఇదే విధంగా శని త్రయోదశి వచ్చినప్పుడు ఆ స్వామివారి అనుగ్రహంతో, పరమేశ్వరుడు అనుగ్రహంతో శనికి తైలాభిషేకం మరియు త్రయంబకేశ్వర స్వామికి రుద్రాభిషేకం భక్తుల గోత్రనామాలతో చేసి రావటం జరిగింది. స్వామి దయ. ఎందుకంటే ఇటువంటి స్వయంభూ దేవతల్ని సేవించాలి, పట్టుకోవాలి. విశేషమైన పర్వదినాలలో భక్తుల గోత్రనామాలతో సేవ చెయ్యాలి అన్న సంకల్పాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడు. స్వామివారి దయతో చేయటం జరుగుతోంది. వేద ప్రమాణమైనటువంటి దేవతలు వీళ్ళు. మనకు వేదమే ప్రమాణం. అటువంటి వేద ప్రమాణమైన దేవతల్నే మనం జాగ్రత్తగా సేవించాలి. తెలుసుకొని మన మనస్సుని లగ్నం చేసి సేవించాలి. పుణ్య ఫలితాల్ని, అక్షయ పుణ్య ఫలితాలను పొందాలి. మనకున్నటువంటి ఆయుర్దాయం కేవలం వంద సంవత్సరాలు మాత్రమే. అసలైతే నూట ఇరవై ఆరు సంవత్సరాలు జీవించాలి ప్రతి మనిషి కూడా అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఉదాహరణకి గురు మహర్దశలో జన్మించారనుకోండి, మళ్ళీ గురు మహర్దశ వచ్చే వరకు కూడా జీవించి ఉండాలి అసలైతే.
కానీ అలా జీవించడం కష్టసాధ్యం కదా. సరే, భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండటమే. ఎప్పటికప్పుడు మనము మృత్యుంజయ స్వామిని, ఆ తర్వాత శని భగవానుణ్ణి భక్తితో సేవిస్తూ ఉండడం చేత తప్పకుండా మనకు ఆయుర్దాయం పెరుగుతుంది. ఇక మనము చక్కగా శని స్వామివారి యొక్క మహిమ తెలుసుకున్నాం, ఎలా ఆవిర్భవించారు మొదలైన విషయాలు తెలుసుకున్నాము. చిన్న చిన్న ఫోటోలు పంపిస్తున్నా మీకు. మీ అందరి మనస్సులు కూడా స్వామి మీద లగ్నం అవ్వాలని చెప్పి చిన్న చిన్న ఫోటోలు పంపిస్తూ ఉన్నాను. ఇరవై ఆరో తేదీ ఈ శ్లోకాన్ని అందరూ కూడా భక్తితో జపం చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. చిన్న శ్లోకం, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతిరోజు కూడా ఒకసారి పారాయణ చేయవచ్చు. పంతొమ్మిది వేల సంఖ్య అసలు స్వామివారిది జప సంఖ్య పంతొమ్మిది వేలు. అక్కడ శని సింగణాపూర్లో స్వామిని చూస్తూ ఒక్కసారి జపం చేసిన, పంతొమ్మిది సార్లు జపం చేసిన పంతొమ్మిది కోట్ల సార్లు జపం చేసిన ఫలితం లభిస్తుంది. అదే పుణ్యక్షేత్రాలకు ఉన్నటువంటి మహిమ. అందుకే స్వామిని దర్శించి చకచక ఇంటికి వెళ్ళిపోకూడదు, రూముకి వెళ్ళిపోకూడదు. భక్తితో ఒక పావు గంట సమయమో అరగంట సమయమో జాగ్రత్తగా ఇటువంటి జపాలు చేయాలి. నేను ఆ విధంగా చేయబోతున్నాను. రుద్రపారాయణ, మన్యుసూక్త పారాయణ, తర్వాత ఈ యొక్క శని మహామంత్రము. శనికి ప్రత్యేక మహామంత్రం ఉంది, ఆ మహామంత్రాన్ని జపం చేయబోతున్నాను. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శని మహామంత్రాన్ని చక్కగా చేయడం జరుగుతోంది. ఈ విధంగా అనేక విధాలుగా మీకు స్వామివారి అనుగ్రహాన్ని కలిగేటట్లుగా త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతోంది. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకుంటూ మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి స్వామివారి యొక్క మహిమను తెలియజేయండి. అలాగే ఈ యొక్క శని సింగణాపూర్లో శని త్రయోదశి పూజలు చక్కగా జరిపించుకోండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగం గురించి క్లుప్తంగా ఒక పది నిమిషాల వీడియో లోపు మీకు చక్కగా వివరించే ప్రయత్నం చేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.